గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. మూడవ రాశిలో శుక్రుడు, దశమంలో రాహువు. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉంటాయి. మీ కృషిని బట్టి విశేషమైన శుభం జరుగుతుంది. ఆశించిన ధనలాభాలు కలుగుతాయి. లక్ష్యం సిద్ధించే వరకు ముఖ్య కార్యాల్లో కృషిని కొనసాగిస్తూనే ఉండండి. పనులు మధ్యలో ఆపవద్దు. మీ యోగ్యతను అనుసరించి అభివృద్ధి ఉంటుంది. ఆశయ సాధనలో విజయాన్ని పొందుతారు. మీ పట్టుదల మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఏ పని చేస్తున్నా నమ్మకంగా చేయాలి. కృషి ఫలిస్తుంది. కొందరు పక్కనే ఉండి ఇబ్బంది కలిగించాలని చూస్తారు కాబట్టి ఎవరిని నమ్మవద్దు. ఆంతరంగిక విషయాలను ఇతరుల వద్ద చర్చించవద్దు. వివాదాలకు దూరంగా ఉండాలి. సౌమ్యంగా సంభాషించండి. కాలానికి తగ్గట్టుగా వ్యవహరించండి. మిశ్రమ కాలం నడుస్తోంది కాబట్టి నష్టాలు రాకుండా వ్యాపారం చేయాలి. సకాలంలో పనులు చేయడం ద్వారా వ్యాపారంలో ఇబ్బందులు తొలగుతాయి. వారం మధ్యలో ఒక సమస్య నుండి బయటపడతారు. ఉద్యోగపరంగా మీ బాధ్యతలను మీరు జాగ్రత్తగా నిర్వర్తిస్తే మేలు చేకూరుతుంది. శాంతియుత జీవనం కొనసాగుతుంది. వారాంతంలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
గురుగారు, అదేవిధంగా మిథున రాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మిథున రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
గురుగారు, మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
నవగ్రహాల్ని దర్శించండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేయొచ్చు?
నవధాన్యము నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.